బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రంలో ఈ నెల 31న కేబినెట్ సమావేశానికి సంబంధించిన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఉచితంగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జగన్ సార్ ముఖ్యమైన విషయాలపై అయితే చర్చించనున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రాష్ట్ర కేబినెట్ ఈ నెల 31న సమావేశం అయితే కానుంది. ఇక సీఎం జగన్ అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఉదయం 11 గంటలకు భేటీ అయితే ప్రారంభమవుతుంది. ఇక అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, ఓటన్ అకౌంట్ బడ్జెట్ ప్రతిపాదనలతో పాటు కీలక అంశాలపై కూడా చర్చించనున్నారు. మరి ఇందులో భాగంగా ఉద్యోగుల యొక్క సమస్యలపై కూడా దృష్టి పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదో ఒక సమస్య అయినా సరే తీర్చాలనే ఆలోచనలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక సార్వత్రిక ఎన్నికలకు ముందు ఇదే చివరి మంత్రివర్గ సమావేశం అయితే కావడంతో తీసుకునే నిర్ణయాలపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి అయితే నెలకొంది. మరి చూడాలి ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంటనే పూర్తి సమాచారం అయితే మన ఛానల్ ద్వారా ముందుగా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే ఉచితంగా అందరికంటే అప్డేట్స్ అయితే మీరే ముందు పొందగలుగుతారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.